హలో ఎవ్రీవన్, పుదీనా కాడలు పెట్టాను కదా, అవి ఇప్పుడు బాగా చిగుర్లు వచ్చినాయి ట్వంటీ డేస్కి. ఈ పక్కన శంకుపూలు విత్తనాలు పెట్టాను, అవి కూడా మొలకలు వచ్చినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. పుదీనాని ఇంట్లో చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. ఇంకా పుదీనా కట్ చేసేది అదే పాట్లో మెంతులు చల్లాను. మెంతులు మళ్ళీ పుదీనా చిగుర్లు కూడా ఒకేసారి వస్తాయి. పుదీనా చట్నీ చేయడానికి ఇక్కడ ఈ ఫ్రై చేస్తున్నాను. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక ఐదారు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసి కట్ చేసిన పుదీనా ఫ్రెష్గా ఉంది కదా, జస్ట్ స్టవ్ ఆపేసి ఆ వేడికి అది ఊరికే మగ్గిపోయింది. కొంచెం చింతపండు అది చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ధనియా పౌడర్, కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేశాక కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. ఇట్లా పేస్ట్లా చేసి ఇంక ఇందులో పోపు పెట్టుకోవడమే. ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది. టిఫిన్స్లో కంటే రైస్లోకి ఇంకా చాలా బాగుంటుంది.